అదే లైన్ లో కొంచెం మెయింటెనెన్స్ సరిగ్గా ఉండాల్సింది. పంపించిన బోనాలు సపరేట్ గా, మమ్మల్ని సపరేట్ గా పంపించాల్సింది. సో అన్ని క్లమ్జీ అయిపోయి చాలా ఇబ్బంది అయిపోయింది. వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అయింది పాపం.
బోనాలు ఉన్న వాళ్ళకి కొంచెం డిఫికల్ట్ గా అనిపిస్తుంది వెళ్ళడానికి. మెయింటెనెన్స్ సరిగ్గా లేదు.
అంటే ఎక్కడి నుంచి వస్తారు?
మేము షామీర్పేట నుంచి వస్తాం.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
It's been long time. It's been sixteen to seventeen years.
అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా మీకు?
Of course, the queue and everything had got changed.
Okay.
Rush చాలా ఎక్కువ ఉంది, అంటే జనాలు ఎక్కువ ఉన్నారు.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము సైదాబాద్ నుంచి వస్తున్నాం బ్రో.
ఏ ఎన్నోసారి? ఫస్ట్ టైం?
ఈ ఫస్ట్ టైం వచ్చేసి.
ఎలా అనిపిస్తుంది ఫస్ట్?
చాలా మంచిగా ఉంది బ్రో.
అంటే ఏమైనా అసౌకర్యంగా ఏమైనా అనిపించింది?
ఏం లేదు, చాలా మంచిగా ఉంది.
అంటే గవర్నమెంట్ మారింది కదా, సో ఎలా అనిపించింది?
ఏం లేదు, బాగానే ఉంది. లాస్ట్ టైం అయితే మేము రాలేదు, తెలియదు కాబట్టి ఈసారి కూడా మంచిగా ఉంది.
ఈసారి బాగుందండి.
బాగానే ఉంది.
ఆ, మన పోలీస్ సిబ్బంది వాళ్ళు ఎలా receive అంతా ఓకేనా?
ఏం లేదు, అందరు బాగానే ఉన్నారు. అంతా ఓకే బ్రో.
మీరు ఎన్నోసారి వస్తున్నారు?
మేము ఫస్ట్ టైం వచ్చాం.
సైదాబాద్ మా brother.
Saidabad మా
ఇద్దరు సైదాబాద్. Thank you. దర్శనం అయిపోయిందా?
ఆ, అయిపోయింది.
ఎలా జరిగింది దర్శనం?
త్రీ అవర్స్ పట్టిందండి లైన్.
త్రీ అవర్స్ పట్టింది. సో ఏమైనా అసౌకర్యంగా అనిపించిందా మీకు?
కొంచెం ఇబ్బంది అనిపించింది.
ఏమి ఇబ్బంది అనిపించింది?
అంటే బోనాలు అక్కడ సేమ్ లైన్ లో అట్ ఏ టైం ఇద్దరిని పంపించడం వల్ల మేము అక్కడనే నించున్నాము, ముంగట వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఓకే.
అట్లా త్రీ అవర్స్ వెయిటింగ్ పట్టింది.
త్రీ అవర్స్ దర్శనం మొత్తానికి బాగానే ఓకే, మీకు ఎలా అనిపించింది?
త్రీ అవర్స్ పట్టింది. బాగానే అయింది, దర్శనం అయింది. ఓకే.
బాగానే అయింది దర్శనం.
బాగానే. ఎంతసేపు నిలబడ్డారు?
ఇద్దరం ఎంతసేపే, రొ- రెండు గంటల సేపు నిలబడలే, రెండు గంటల సేపు నిలబడ్డాం.
ఓకే. ఏమైనా అసౌకర్యంగా అనిపించిందా మీకు?
ఇక ఒత్తుడు ఇంకేమున్నది, ఎట్లా నొక్కుతారు జనాలు అక్కడ?
ఆ,
బోనాలు పోండి పోండి అని చెప్తుంటారు.
అమ్మవారి దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగింది.
బాగా. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఓ నేను చిన్నప్పటి నుంచి వస్తున్నా, ఇప్పుడు డెబ్బై ఏళ్ళ నుంచి.
ఓకే.
అరవై ఇప్పుడు పబ్లిక్ ఎక్కువైంది.
అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా? పబ్లిక్ ఎక్కువైంది, అప్పుడు తక్కువ ఉండే.
అప్పుడు తక్కువ ఉండే, మేము నడిచి వచ్చేది రామ్నగర్కి వెళ్ళి.
ఓకే. ఆహా.
ఇప్పుడు అటువంటిది ఇప్పుడు ఇంత జనాలు అయ్యారు.
అచ్చా, ఓకే. మీకు ఎలా అనిపించింది?
నేను సెకండ్ టైం వస్తున్నాను. సో ఫస్ట్ టైం చాలా మంచిగా అయింది, but compare to last year year కొంచెం చాలా ఇబ్బంది అయింది.
ఇబ్బంది అయింది.
చాలా ఇబ్బంది అయింది.
మీరు- మీరు కూడా త్రీ అవర్స్ నిలబడి?
ఆల్మోస్ట్ త్రీ అవర్స్ నించున్నాం మా హస్బెండ్.
మీకేం ఇబ్బందిగా అనిపించింది ఈసారి?
అదే లైన్ లో కొంచెం మెయింటెనెన్స్ సరిగ్గా ఉండాల్సింది. పంపించిన బోనాలు సపరేట్ గా, మమ్మల్ని సపరేట్ గా పంపించాల్సింది. సో అన్ని క్లమ్జీ అయిపోయి చాలా ఇబ్బంది అయిపోయింది. వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అయింది పాపం.
మంచిగా ఉంది.
ఏమైనా ఇబ్బంది ఏమైనా అనిపించింది?
ఇబ్బంది అంటే ఏం లేదు కానీ క్రౌడ్ కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎప్పటిలాగానే కొంచెం.
ఎంతసేపు నిలబడింది లైన్ లో?
ఇంతసేపు ఒక హాఫ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ నిలబడండి.
Forty five minutes.
బాగా జరిగింది.
అంటే ఎంతసేపు లైన్ లో నిల్చున్నారు?
Half an hour.
ఏమైనా అసౌకర్యంగా అనిపించిందా మీకు?
ఆహా, అలా ఏం లేదు, ఓకే. కానీ బోనాలు ఉన్న వాళ్ళకి కొంచెం డిఫికల్ట్ గా అనిపిస్తుంది వెళ్ళడానికి.
ఎందుకు?
మెయింటెనెన్స్ సరిగ్గా లేదు.
ఓకే, అదొకటే.
అదొకటి.
అంటే దర్శనం బాగా జరిగింది?
ఆ.
అమ్మవారి దర్శనం.
ఆ, బాగా జరిగింది.
లోపల సౌ- ఆ సౌకర్యాలన్నీ బాగున్నాయి?
ఆ, it's okay, బాగానే ఉంది.
ఓకే, సో మీకు ఎలా అనిపించింది?
It's fine.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఓకే, అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా మీకు?
Little bit.
Little bit అంతేనా? అంటే గవర్నమెంట్ చేంజ్ అయ్యాక ఏమైనా తేడా అనిపించిందా మీకు?
అంటే మేము ఇక్కడికి రావడం ఫస్ట్ టైం. అక్కడ సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ అక్కడికి వెళ్తాం ఎవ్రీ టైం. ఫస్ట్ టైం మాత్రం ఇక్కడికి వచ్చాం.
సో మీకు ఎలా దర్శనం జరిగింది?
చాలా బాగానే అనిపించింది. లోపల ఫెసిలిటీస్ గుడ్, బాగానే ఉన్నాయి, ఫైన్ వెరీ.
కాకపోతే ఎవ్రీ ఇయర్ కన్నా ఇయర్ చాలా క్రౌడ్ ఉంది.
ఓకే, ఏమన్నా అసౌకర్యంగా అనిపించిందా మీకు?
ఇంకా ఏం లేదు, బోనాలకు సపరేట్ లైన్ బాగానే మెన్షన్ చేశారు. ప్రతిదీ మంచిగా.
ఎన్ని గంటలు నిలబడ్డారు లైన్?
One hour.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడ?
One hour. మేము నేను చిన్నగా ఉన్నప్పటి నుండి, నా ట్వంటీ ఫోర్ ఇయర్స్ నా ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుండి మేము ఇక్కడ వస్తున్నాము.
ఓకే ఓకే, సో అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా మీ దర్శనంలో?
నాకు ముందు నుండి చాలా చేంజ్ అయింది, చాలా చేంజెస్ అయినాయి.
ఏ
క్రౌడ్ అనేది చాలా పెరిగింది. అండ్ బోనంకి సపరేట్ లైన్, నార్మల్ దర్శనం సపరేట్ లైన్, అన్ని ఏమంటారు కార్యక్రమాలు బాగానే చేశారు.
ఓకే, ఏం క్యూ ఎక్కువ ఉందా?
బాగా జరిగింది. కాకపోతే క్యూ క్యూ ఎక్కువ ఉంది, టైం ఎక్కువ
ఏమైనా ఇబ్బందిగా అనిపించిందా మీకు?
ఆ, కొంచెం అంటే ప్రీవియస్ కన్నా ఈసారి కొంచెం అంటే గవర్నమెంట్ చేసే ఆడ కొంచెం తగ్గిన ఏర్పాటు.
ఏమనిపించింది? ఓకే, ఎన్ని గంటలు నిలబడ్డారు line?
One and half hour.
Shadnagar నుంచి వస్తున్నారు. ఎవ్రీ ఇయర్ వస్తారు?
లేదు, ఇది ఫస్ట్ ఇయర్.
ఫస్ట్ టైమా? సో ఎలా అనిపించింది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది, కానీ చాలా వెయిటింగ్ ఉంది.
చాలా వెయిటింగ్ ఉంది ఎండలో.
యా,
ఏమైనా అసౌకర్యంగా అనిపించిందా మీకు?
లేదండి, లేదు.
లేదా? సో ఏమైనా కోరుకున్నారా?
అది ఎలా చెప్తాను బయటికి?
లేదు. సో మీరు ఎక్కడ నుంచి వస్తారు?
ఇక్కడండే లోకల్.
లోకలేనా?
యా, నేను ఇది third time.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తారు? Third time.
Yeah,
అంటే లాస్ట్ టైంకి ఈ టైంకి ఏమైనా చేంజ్ అనిపించిందా మీకు?
క్రౌడ్ ఎక్కువ ఉంది.
క్రౌడ్ ఎక్కువ ఉంది అదొకటే, మిగతా ఏమన్నా
యా యా అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి.
ఏం అసౌకర్యంగా ఏమనిపించింది?
ఏం లేదు,
అంటే మన సిబ్బంది, పోలీస్ సిబ్బంది కానీ వాళ్ళు ఎలా ఎలా?
లేదు లేదు లేదు, చాలా బాగుంది.
చాలా బాగుంది.
మంచిగా జరిగింది, చాలా బాగా.
బాగానే జరిగిందా? ఏమైనా అసౌకర్యంగా అనిపించిందా?
ఆ?
ఏమైనా అసౌకర్యంగా అనిపించిందా మీకు?
లే, మంచి చాలా బాగున్నది. ఎప్పటికాడికి ఎక్కువ అయింది, మంచిగా అయింది.
Okay
public కూడా ఎక్కువ అయిపోయింది. దర్శనం చాలా బాగా అయింది. హాఫ్ అన్ అవర్ లో అయిపోయింది. నూకుడు తప్పుడు ఏం లేదు. బోనాలు చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చినాక.
ఓకే
చాలా పైసా అక్కడ చాలా బాగా అనిపిస్తున్నది.
okay,
చాలా మంచిగా అయింది దర్శనం. బయటికి వెళ్ళాం.
thank you.